ఇచ్చట తాజా చేపలు అమ్మబడును. నిజమే మీరు వింటున్నది మిత్రులారా, ఇచ్చట తాజా చేపలు అమ్మబడును. ఒకానొక గ్రామంలో రామయ్య అనేటువంటి ఒక రైతు ఉండేవాడు. ఆయన ఆ చేపల వ్యాపారాన్ని కొనసాగించేటటువంటి వాడు. చేపల వ్యాపారం చేస్తూ పొలాన్ని కూడా చూసుకునేటటువంటి వాడు. పాపం రామయ్య చాలా అమాయకుడు. ఓకే, ఆయన షాప్కి సంబంధించినటువంటి పేరు ఏం రాశాడంటే బోర్డు పైన ఇచ్చట తాజా చేపలు అమ్మబడును అనే విషయాన్ని రాయడం జరిగింది. ఈ బోర్డును చూసి ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు చాలామంది ఎగబడి ఆ చేపల్ని ఆ రైతు దగ్గర కొనేవాళ్ళు. అలాగే చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి ఆ జనాలు కూడా మరీ ఆయన దగ్గరకు వచ్చి ఆ చేపల్ని కొనేటటువంటి వారు. మరి షాపు ఆ బిజినెస్ బాగా నడుస్తుంది అంటే ఎలాగూ జనాలు కళ్ళు పడతాయి కాబట్టి అలాగే ఒకానొక రోజు రావడం జరిగింది. రామయ్య దగ్గరికి రావడం జరిగింది. రామయ్య రామయ్య దగ్గరికి వచ్చినటువంటి ఒకానొక వ్యక్తి ఏమన్నాడో తెలుసా? నిజంగానే నీవు తాజా చేపల్ని అమ్ముతున్నావా, లేదంటే అబద్ధం ఆడుతున్నావా? మరి ఆ బోర్డు పైన ఒకవేళ నిజంగానే నువ్వు తాజా చేపలు అమ్మితే ఆ బోర్డు పైన ఇచ్చట తాజా చేపలు అమ్మబడును అనే వాక్యాన్ని ఎందుకు రాస్తావు? అందులో తాజా అనే పదాన్ని ఎందుకు రాస్తావు? తాజా పదాన్ని తీసేయి. మనోడు రామయ్య ఏమీ ఆలోచించకుండా ఆ తాజా అనేటువంటి పదాన్ని తీసేస్తాడు. ఇంకా బోర్డు పైన మిగిలింది ఇచ్చట చేపలు అమ్మబడును అనేటువంటి వాక్యం మిగిలిపోతుంది. మనోడు అమాయకుడు కదా రామయ్య, అలానే చేశాడు. ఆ వ్యక్తి చెప్పగానే రామయ్య ఆ బోర్డు నుంచి తొలగించడం జరిగింది ఆ పదాన్ని. తర్వాత కొన్ని రోజులకు మరో వ్యక్తి రావడం జరిగింది రామయ్య దగ్గరికి. ఎలాగూ చేపలు ఇక్కడనే కదా అయ్యా అమ్మేది, మళ్ళీ ఆ బోర్డు పైన ఇచ్చట అనే పదం ఎందుకు అని చెప్పేసరికి మనోడికి మళ్ళీ డౌట్ వచ్చి, సరే ఆయన చెప్పేది చేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి పాపం భయంతో ఏం చేసేసిండు, ఆ ఇచ్చట అనే పదాన్ని కూడా తీయడం జరిగింది. ఇంకా బోర్డు పైన మిగిలింది కేవలం చేపలు అమ్మబడును అనేటువంటి వాక్యం మాత్రమే మిగిలింది. ఆ వాక్యంలో కేవలం రెండు పదాలే, చేపలు అమ్మబడును. చూడండి మిత్రులారా, ఆయన చెప్పినట్టుగా జనాలు చెప్తున్నారు, ఈయన వింటున్నాడు. Okay right. మరొక మరొక రోజు రానే వచ్చింది. ఆ వ్యక్తి రాగానే ఏం చూశాడు, బోర్డు పైన చూశాడు. అరే రామయ్య, నువ్వు ఎలాగూ ఎవ్వరికి దాన ధర్మాలు చేయవు, మళ్ళీ ఆ అమ్మడం కొనడం ఎందుకయ్యా, ఆ అమ్మడం అనే పదాన్ని తీసేయరా అని చెప్పగానే రామయ్య భయపడి ఆ బోర్డులో చేపలు అమ్మబడే చేపలు అమ్మబడును అనేటువంటి వాక్యం నుండి అమ్మబడును అనేటువంటి పదాన్ని తీసేస్తాడు. ఇంకా బోర్డు పైన మిగిలింది ఏమిటి, కేవలం చేపలే. రైట్. అలా చేపలు అని కనబడుతున్నటువంటి బోర్డును చాలా రోజుల పాటు నడిపించడం జరిగింది. అంతలోనే ఒక ముసలావిడ వచ్చింది. అరే రామయ్య, అరే తిక్క సన్యాసి, ఎలాగూ నువ్వు చేపలు అమ్ముతున్నావు, మళ్ళీ ఆ బోర్డు పైన చేపలు ఎందుకురా, అక్కడ కనపడుతున్నటువంటి ఒక చేపను తీసుకుని ఆ కొంకికి తగిలిస్తే సరిపోతుంది కదరా అని ఆ ముసలావిడ ఇచ్చినటువంటి సలహాకు మనోడికి కోపం వచ్చేసి ఇంకేం చేసేస్తాడు, ఆ బోర్డుని తీసేస్తాడు, ఆ చేపల వ్యాపారాన్ని తీసేస్తాడు. అంటే జనాలు చూడండి అనేక సలహాలు ఇస్తుంటారు. అంటే ఒక మంచి పని చేస్తున్నామంటే ఆ మంచి పనిని చెడగొట్టడానికి ఉంటారు, మంచి చేయడానికి కూడా ఉంటారు. చాలామంది సలహాలు ఇస్తుంటారు. ఆ సలహాల లోపట మంచి సలహాలు మనం స్వీకరించాలి, అడ్డమైనటువంటి సలహాలు తీసుకోరాదు. రామయ్య పరిస్థితి ఏమైపోయింది ఇప్పుడు మరి కదా, కథలో ఏమైపోయింది? ఓ ఎవరి సలహాలు తీసుకోవద్దు. మంచి సలహా మంచి సలహా మీకు అనిపిస్తే ఆ సలహాను తీసుకోండి, ఆ సలహాను పాటించండి, మీ బిజినెస్కి హెల్ప్ అవుతుంది. ఓకే, మనం మనం కూడా నిజ జీవితంలో రామయ్య కథలో ఉన్నట్టు, ఈ రామయ్య అనేటువంటి కథలో ఉన్నట్టుగా రామయ్యలాగా అసలు ఉండొద్దు. ఆలోచించాలి, విచక్షణ జ్ఞానంతో ఉండాలి. ఓకే మిత్రులారా, మనకు నచ్చినట్టుగా ఉండాలి, మనకు నచ్చినట్టుగా బ్రతకాలి. అంతేకాని ఎవరో సలహాల వల్ల ఆ సలహాలపైనే మనం ఆధారపడి జీవించొద్దు. మనకంటూ ఒక యూనిక్నెస్, ఓకే, మనకంటూ ఒక విలక్షణత అనేటువంటిది ఉంటుంది. కాబట్టి దాన్ని మనం కాపాడుకోవాలి. ఓకే రైట్ మిత్రులారా, ఈ కథ మీకు నచ్చితే ఇప్పుడే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.